ఫల సిద్ధ్యర్థం మమ యథాశక్తి భక్తితః శ్రీకృష్ణ పరమాత్మనే నమః. షోడశోపచార పూజా.
నమస్కారం అండి అందరికీ. శ్రీకృష్ణ జన్మ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కోదండరామాలయం నందు ప్రతి సంవత్సరం పురాతనంగా ఎప్పటి నుంచో జరుగుతుంది ఇక్కడ కృష్ణాష్టమి జన్మదినం వేడుకలు జరుగుతున్నాయి. అటువంటిది కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమంలో నేను పాల్గొంటున్నాను. అయితే స్థానికున్నే నేను, హైదరాబాద్లో వ్యాపారం దిశలో అక్కడ పనిచేసుకుంటున్నాను. అయినా సరే కృష్ణాష్టమి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమంలో నేను ఖచ్చితంగా పాల్గొంటున్నాను. దానికి సంబంధించిన ఏదైనా సరే ఆ పూజా కార్యక్రమం సంబంధించిన ఉట్టి కానీ ఇతర ఇతర అన్నీ కూడా నేను పాల్గొని కుటుంబ సమేతగా ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో ఇంచుమించు ఒక 11 సంవత్సరాల నుంచి ఇక్కడ పాల్గొంటున్నాను నేను. అది నాకు ఆ భగవంతుడు కలిగించిన అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఆదో కలశారాధనం కరిష్యే. కలశే గంధ పుష్పాక్షతైరభ్యశ్చ, దాంట్లో ఒక పుష్పం వేయండి. ఓం కలశే గంధ పుష్పాక్షతైరభ్యశ్చ కలశోదకం పూజార్థం దేవస్య ఆత్మానం చ సంప్రోక్ష్య, మీ మీద చదువుకున్న ఆత్మానం చ సంప్రోక్ష్య. ఓం గణానాంతో కొంచెం ఒక పుష్పం తీసుకోండి. ఓం గణానాంతో ఆకుచుముతో గణపతి గణపత్యావాహనం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవా, మీ దగ్గర పెట్టుకోండి అది. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవినాపవస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్థాన శృణ్వన్నోద్భ్యస్య సాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. మమ అందరూ అనుకోరు మమ దానికి చూడయ్య అభిముఖో భవ. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థాపయామి పూజయామి. ఈరోజు మన పైలాన్ కాలనీ ఉత్తర విజయపురి పైలాన్ కాలనీ నాగార్జున సాగర్ నందు స్వామి దేవస్థానమునందు శ్రీకృష్ణుని యొక్క పూజా కార్యక్రమాన్ని ఎందుకు నిర్వహిస్తున్నాము, ఎందుకు ఇంతమంది వచ్చాము, ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గుట్లు ఎందుకు కొట్టాము, అసలు ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క గుడి లేదు కదా, మరి శ్రీకృష్ణుని యొక్క ఎందుకు పూజిస్తున్నాము? మీకు ఎవరికైనా సందేహం వచ్చుంటే ఒకవేళ పర్వాలేదు, రాలేదంటే మనం ఏం చెప్పలేము. అయితే ఎందుకు చేస్తున్నాము ఈ సంగతి అంటే, మీరందరూ వినే ఉంటారు టీవీలో, కృష్ణం వందే జగద్గురుం. గురువులు ఎన్ని రకాలుగా ఉంటారయ్యా అంటే, గురువు మనకు పాఠాలు చెప్పేటువంటి గురువు ఉంటాడు.
తర్వాత సద్గురువులు ఉంటారు, మంచి గురించి చెప్పేటువంటి వాళ్ళు ఉంటారు. చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, ఇట్లా ప్రజలకు తెలిసిన వారు. అంతకంటే గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు, బయటికి రావట్లేదని చాలామంది ఉన్నారు. సద్గురువులు ఉన్నారు. ఆ తర్వాత జగద్గురువులు ఉన్నారు. జగద్గురువులు అంటే ఏంటి అంటే కంచి కామకోటి పీఠంలో ఉన్న స్వామివారు, శృంగేరి పీఠంలో ఉండేటువంటి స్వాముల వారు, వారందరూ ఎవరంటే జగద్గురు ఆదిశంకరాచార్య స్వాముల వారు అని చెప్తుంటారు. మరి వీళ్ళందరికంటే గురువు ఎవరు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. కృష్ణం వందే జగద్గురు. జగత్తు మొత్తానికి గురువు ఎవరయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. కాబట్టి అటువంటి గురువుకు ఆయనకు పుట్టినరోజు నాడు మరి పూజించడం వల్ల మనకు ప్రయోజనం ఏమిటి అంటే ధర్మాన్ని ఆచరించాలంటే ధర్మో రక్షిత రక్షిత. ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. కాబట్టి ధర్మాన్ని ఆచరించాలి అని అంటే శ్రీకృష్ణుడికి నమస్కారం చేయాలి. శ్రీకృష్ణ కృష్ణ, శ్రీకృష్ణ పరమాత్మ, ఒక బాధ శ్రీకృష్ణ పరమాత్మ నువ్వు చెప్తే వినవేమయ్యా అని అన్నారు. అంటే ఆ శ్రీకృష్ణుడు ఎవరు అంటే జగత్ మొత్తానికి గురువు. కాబట్టి ఆయన్ని ఏమన్నామంటే మనం జగద్గురువు. మరి ఆ జగద్గురువు యొక్క దేవాస్తాం స్వరూపాం పశువో అటువైపు కింద పెట్టుకోండి, అది మంచిగా ప్రశాంతంగా ఆ రాగి పాత్ర తీసుకోండి. మీరు చేతిలో నీళ్ళు వేసుకున్నాయో 3 సార్లు తాగి జయమంగళం యత్ర యోగేశ్వర కృష్ణో సర్వార్థోదనుత్తరః తత్ర శ్రీ విజయో భూతర్వాణి తర్మతర్మమ స్మృతే సకల కళ్యాణాభాజనం యత్ర జాయతే పురుషంతమజం నిత్యం వ్రజామి శరణం మర్హే. సర్వదా సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితః సురాసురహితవిఘ్నరేస్తస్మై శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరు చెప్పండి. ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఓం శుభార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తత్ర పృథివ్యాయాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే శ్రీ కోదండరామచంద్ర.
చంద్రమూర్తి దేవస్థాన సన్నిధౌ సమస్తదేవతా బ్రాహ్మణారిహార సన్నిధౌ బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్ శ్రీ కోదండరామచంద్రమూర్తి దేవస్థాన సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ బ్రహ్మణః ద్వితీయ ప్రహరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమానేన వ్యావహారికः చాంద్రమానేన క్రోధీనాం సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతోః శ్రావణమాసే కృష్ణపక్షస్య అష్టమ్యాం వాసరః వాసరస్తు.